హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్ ప్లాటు సేల్కి వచ్చిందండి. విజయనగరం రామనారాయణ టెంపుల్ దగ్గర గొల్లలపేట ఏరియాలో ఈ ప్లాట్ అవైలబుల్. ఫ్రెండ్స్, ఈ రోడ్డు వచ్చేసరికి విజయనగరం నుండి సింహాచలం వెళ్ళే రోడ్డు అండి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ లెఫ్ట్ సైడ్ తిరిగితే గొల్లలపేట ఏరియా వస్తుంది. కంప్లీట్గా మెయిన్ రోడ్ నుండి చాలా చాలా దగ్గరండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఇది కనిపిస్తుంది కదండి ఖాళీ గ్రౌండ్. ఇక్కడ కూడా ఉడా వెంచరు ఫ్యూచర్లో వస్తుందండి. వన్ టూ ఇయర్స్లో కంప్లీట్గా కేవీఆర్ ఉడా లేఅవుట్ అండి. ఎదురుగా కనిపిస్తున్నాయి కదండి, ఇవి కూడా కంప్లీట్గా ఉడా లేఅవుట్. ఈ ఏరియా అంతా చాలా మంచిగా డెవలప్ అయ్యి ఉందండి. ఈ రైట్ సైడ్లో కనిపిస్తుంది కదండి కంప్లీట్గా కాంపౌండ్ వాళ్ళు. ఇది కేవీఆర్ లేక్ వ్యూ అండి. చాలా దగ్గరండి. ఈ కేవీఆర్ లేక్ వ్యూలో స్క్వేర్ యార్డ్ రేట్ వచ్చేసరికి ఎయిటీన్ థౌజండ్ నడుస్తుందండి. చాలా మంచి ఏరియా గొల్లలపేట. విజయనగరంకి చాలా దగ్గరండి. విజయనగరం సిటీకి ఆ డీమార్ట్ కానీ విజయనగరం వై జంక్షన్ కానీ చాలా చాలా దగ్గర. ఫ్రెండ్స్, తక్కువ బడ్జెట్లో ఇలాంటి ప్లాట్స్ అయితే అరుదుగా దొరుకుతాయండి. ఫ్రెండ్స్, ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. కంప్లీట్గా మూడు వందల అరవై ఏడు గజాలు వస్తుందండి. చాలా మంచి ప్లాటు. ప్లాట్ సైజ్ వచ్చేసరికి యాభై ఐదు ఇంటూ అరవై. కంప్లీట్గా సౌత్ వెస్ట్ కార్నర్ వస్తుందండి. ఈ ఊరు కనిపిస్తుంది కదండి, ఇదంతా గొల్లలపేట ఏరియా అండి. చాలా చాలా మంచి ఏరియా, చాలా మంచిగా డెవలప్ అవుతుంది. ఇక్కడ నుంచి విజయనగరం సిటీలో వెళ్ళడానికి ఫైవ్ మినిట్స్ పడుతుందండి, చాలా దగ్గర. ఇక్కడ నుంచి two hundred feet bypass road కూడా చాలా చాలా దగ్గరండి. చాలా బాగుంది ఈ ఏరియా అయితే మాత్రం, చాలా మంచిగా డెవలప్ అయ్యి ఉంది. వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అద్భుతమైన ప్లాట్ అండి. ఫ్రెండ్స్, ఇదంతా కంప్లీట్గా గొల్లలపేట ఏరియా అండి. చాలా పెద్ద ఊరండి గొల్లలపేట. ఇదండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్ తిరగాలండి కంప్లీట్గా. ఫ్రెండ్స్, విజయనగరం సిటీకి అతి దగ్గరలో తక్కువ బడ్జెట్లో ఈ ఏరియాలో ప్లాట్స్ అయితే అవైలబుల్ అండి. చాలా మంచి ప్రైస్ చెప్తున్నారు. ఈ ఏరియాలో అయితే కంప్లీట్గా టెన్ టు ట్వెల్వ్ థౌజండ్ వరకు పర్ స్క్వేర్ యార్డ్ ఇక్కడ ఉన్నాయండి సేల్కి. కానీ ఈ ప్లాట్ వచ్చేసరికి ఎమర్జెన్సీ సేల్ కాబట్టి ఎయిట్ థౌజండ్ చెప్తున్నారండి. సిట్టింగ్లో కూడా కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. కంప్లీట్గా ఇన్వెస్ట్మెంట్ ఏరియా అండి. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇది కూడా లేటెస్ట్గా తీసుకున్నారండి. చాలా పెద్ద ప్లాటు. చాలా చాలా మంది ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి తీసుకొని చుట్టూ కాంపౌండ్ వాల్ గట్ట అయితే కట్టుకోవడం జరుగుతుందండి. ఈ ఏరియా అయితే చాలా మంచిగా డెవలప్ అవుతుంది. చాలా మంచి ఏరియా అండి. ఈ ప్లాట్స్ కన్నా ఇప్పుడు సేల్కి అయితే ఏదైతే ఉందో ఆ ప్లాట్ ఇంకా మంచి ప్లాట్ అండి. చాలా మంచి ప్లాట్. వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా మంచి ప్లాట్ అండి. కంప్లీట్గా సీసీ రోడ్ ఫేసింగ్ అండి. southwestcorner ప్లాట్ అండి. సౌత్లో కూడా సీసీ రోడ్డు, అలాగే వెస్ట్లో కూడా సీసీ రోడ్ అండి. చాలా మంచి ప్లాట్ అండి. ఫ్రెండ్స్, ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇలాంటి ప్లాట్ పైన ఇన్వెస్ట్ చేసుకొని చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టుకొని హ్యాపీగా ఉంచుకోవచ్చు.
లేదు హ్యాపీగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుందాం అనుకుంటే ఇలాంటి ప్లాట్ పైన హ్యాపీగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. యాభై ఐదు ఇంటూ అరవై ప్లాట్ సైజ్ వచ్చేసరికి కంప్లీట్గా మూడు వందల అరవై ఏడు గజాలు కాబట్టి చాలా మంచి ప్లాట్ అండి. పీస్ఫుల్గా ఉంటుంది. తక్కువ బడ్జెట్లో ఇలాంటి ప్లాట్ దొరకడం అయితే చాలా చాలా కష్టం అండి. ఈ ఏరియా అయితే చాలా ఇంప్రూవ్మెంట్ అయ్యింది. ఈ ఏరియా చుట్టూ చుట్టుపక్కల అంతా కూడా ఉడా అప్రూవల్ లేఅవుట్స్ అయితే ఎక్కువ ఉన్నాయండి. అలాగే గజం రేటు కూడా ఉడా లేఅవుట్లో పదహారు నుంచి పద్దెనిమిది వేలు నడుస్తున్నాయి. చాలా మంచి ప్లాట్ అండి. ఈ ప్లాట్కి ఎలక్ట్రి ఎలక్ట్రిసిటీ కానీ అలాగే సీసీ రోడ్డు కానీ అన్నీ అవైలబిలిటీ ఉన్నాయండి. వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అద్భుతమైన ప్లాటు. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాల్ చేయండి, కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను. వే అయితే మీకు ఐడియా వచ్చి ఉంటుంది. రామనారాయణ టెంపుల్ దగ్గర నుంచి ఈ ప్లాట్ వరకు నేను వీడియోలో వే అయితే మీకు చూపించాను. చాలా మంచి ప్లాటు. ఫ్రెండ్స్, ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి ప్లాట్ అయితే మిస్ అవ్వకండి. చాలా చాలా మంచి ప్లాట్ అండి. కంప్లీట్గా ఫ్యూచర్లో విజయనగరం మున్సిపాలిటీలో చేరుతుందండి ఇలాంటి ప్లాట్ అయితే మాత్రం. పూర్తిగా ఈ ఏరియా అంతా డెవలప్ అయ్యి ఉంది. ఫ్రెండ్స్, ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా, ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా హ్యాపీగా చేసుకోవచ్చండి. గజం రేట్ ఎనిమిది వేలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. Thank you అండి. Thank you very much friends.